నమస్తే, welcome to hashtag U. నేను అనుష. బీఆర్ఎస్ కార్యకర్తలపై Congress కక్షపూరితంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు పెడుతుంది. మేం కూడా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం, అధికారంలోకి రాగానే అంతకు అంతా తిరిగి చెల్లిస్తాం అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హెచ్చరించారు. గురువారం ఆమె జనగామ, పెంబర్తి, భువనగిరిలో విలేకరులతో మాట్లాడారు. తాము కూడా అందరి లెక్కలు రాసి పెట్టుకుంటున్నామని, తమకు ఉద్యమం ఎలా చేయాలో, లెక్కలు ఎలా రాసుకోవాలో జయశంకర్ నేర్పించారన్నారు. అక్రమ కేసుల నుంచి తమ కార్యకర్తలను కాపాడుకుంటామని, అధికారంలోకి రాగానే Congress లెక్కలు తీసి అంతకు అంతా తిరిగి చెల్లిస్తామని చెప్పారు. అటు రాహుల్ గాంధీకి ఇటు రేవంత్ రెడ్డికి భయం పట్టుకుందని విమర్శించారు. వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్లో పావలా వంతు కూడా అమలు చేయలేదని, దీనిపై ఎక్కడ నిలదీస్తారనే భయంతోనే రాహుల్ గాంధీ తన ఓరుగల్లు పర్యటనను రద్దు చేసుకున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన పార్టీ ఫిరాయించిన కడియం శ్రీహరికి వ్యతిరేకంగా తీర్పు రావడం, తద్వారా స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక రావడం ఖాయమన్నారు. రాష్ట్రంలో బీసీల జనాభా విషయంలో Congress ప్రభుత్వం తప్పుడు లెక్కలు చూపిస్తుందన్నారు. Congress ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలో పనులకు 10 నుంచి 15% కమిషన్లు తీసుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఓవైపు విద్యుత్ కోతలతో సాగునీళ్లు అందక పంట పొలాలు పాడైపోతున్నాయని, మరో Congress ప్రభుత్వం కనీసం తాగునీరు కూడా ఇవ్వలేకపోతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ విమర్శించారు. యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాలో సాగు, తాగునీటి సమస్యల కథనాలను ఎక్స్ వేదికగా ప్రస్తావించారు. ఆలేరు, భువనగిరి, జనగామ నియోజకవర్గాల్లో KCR హయాంలో కాళేశ్వరం ద్వారా గోదావరి జలాలు ఇంటింటికి, మిషన్ భగీరథ ద్వారా తాగునీరు అందించారని గుర్తు చేశారు. విద్యుత్ సమస్య ఉండొద్దని KCR ప్రభుత్వంలో జిల్లాల పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారని తెలిపారు. Congress ఎమ్మెల్యేలు వాటి ద్వారా సక్రమంగా తాగునీటిని కూడా అందించలేని అసమర్థతలో పడిపోయిందని, కేవలం వారు కమిషన్లపై దృష్టి కేంద్రీకరించారని కవిత విమర్శించారు. దేవాదుల, కాళేశ్వరం ప్రాజెక్టుల ద్వారా KCR ఈ ప్రాంతాలకు సాగు, తాగునీటి వసతులు ఏర్పాటు చేశారన్నారు. సమ్మక్క సారలమ్మ 95% పూర్తి చేయగా అసంపూర్తి 5% పనులను Congress దద్దమ్మ ప్రభుత్వం ఏడాదిగా పూర్తి చేయలేకపోయిందని విమర్శించారు. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. For more videos please watch hashtag U.